అలాగా మనం పళ్ళ మొక్కలన్నిటికీ ఇలాగ బనానా వేస్తూ ఉంటండి, బాగా క్రాప్ వస్తుందండి. చూడండి, దానిమ్మ విత్తనంతో వచ్చిన మొక్కకి కాయలు వచ్చినాయి. మనకి ఎంత సంతోషం అండి. అంటు మొక్క కొని వేయలేదు, మన విత్తనాలతో వచ్చిన మొక్కకి కాయలు వస్తున్నాయి. చూడండి, 2 కాయలు, ఇంకా పువ్వు ఉంది. అదిగోండి, చూశారు కదండి, పళ్ళ మొక్కలన్నిటికీ బనానా వేసాను. ఇలాగా బనానా పళ్ళ మొక్కలకి అప్పుడప్పుడు వేస్తూ ఉంటే మన పూజలో వచ్చినాయి, పూజ చేసుకున్నవి అలా మురిగిపోతుంటాయి కదా. ఎక్కువ తినలేం కదండి. బనానా తింటే మంచిదే కానీ ఎక్కువ తినం కదా. అందువల్ల ఇలాగా మొక్కలకి వేసుకుంటే మనకి క్రాప్ ఎక్కువ వస్తుందండి. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో ఎలాగుందో కామెంట్ పెట్టండి. Thank you.